ఫస్ట్ టైం చేశానండి. టైలరింగ్ విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. టిల్ ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Kakinada Mani's thread magics. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి కట్ బార్డర్ అయితే చూపించాలని అయితే అనుకుంటున్నానండి. దానికన్నా ముందు ఇదిగోండి, ఇక్కడ నేను కట్ కట్ చేస్తున్నాను కదా, ఇవి వచ్చేసరికి ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి వస్తాయన్నమాట కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. అవి కట్ చేస్తున్నాను అనమాట. ఇవి కట్ చేయడం చాలా కష్టం అండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను, పెద్దగా ఎవరు చూడలేదు అనుకోండి, పర్వాలేదు, ఒక సిక్స్టీన్ థౌసండ్ మెంబర్స్ వరకు అయితే చూసారనమాట. వాటిని రీమేక్ చేయడం కూడా జరిగింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. రీమేక్ చేసిన దాంట్లో కూడా ఒక టెన్ థౌజండ్కి అయితే వెళ్ళింది అనమాట. అప్పుడు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది కదా, నాకు రీమేక్ చేస్తే నాకు ఇష్టం అండి, అంటే నా వాయిస్ని ఇంకొకరు యూజ్ చేసుకున్నారు అనేటట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఇవంతా కూడా నీట్గా కట్ చేసేసి అండ్ స్టోన్స్ కూడా యాడ్ చేయాలండి. స్టోన్స్ కూడా యాడ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం లుక్ అనేది బాగుంటుంది కదా. ఇది వచ్చేసరికి నేను సేల్ చేద్దామని అయితే వర్క్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రస్తుతానికి అన్సీజన్ కదా, ఇప్పుడు వచ్చాక అంటే ఈ నెక్స్ట్ అప్కమింగ్ మంత్లో ఏమైనా చూడాలి, వస్తాయేమో మనకి కస్టమర్స్ ఎవరైనా వస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే నేనైతే ఖాళీ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి సంబంధించి నేను ఖాళీ అనమాట. మగ్గం వర్క్స్ అయితే ఉన్నాయండి, నాకు ఎప్పుడు మగ్గం వర్క్స్ ఎప్పుడు ఉంటాయి, అలానే ఇప్పుడు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి హ్యాండ్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉందండి హ్యాండ్. నేను వేరే వాళ్ళకి ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. అయితే అది చూసి ఇప్పుడు నేను మళ్ళీ ఇది డిజైన్ వేస్తే బాగుంటుంది కదా అంటే not work టైప్లా ఉందన్నమాట. బెలూన్ not work ఉంటుంది కదా, అట్లా వచ్చిందనమాట ఈ వర్క్. సరే కస్టమర్కి కూడా సేల్కి ఇద్దామని అయితే అనుకుంటున్నాను. మీకు ఒకవేళ కనుక కావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే అవుతున్న నా నెంబర్కి అయితే కాల్ చేసి అయితే మీరు అడగచ్చు, or WhatsApp message whatever maybe మీ ఇష్టం, అదైతే చేసి అడగచ్చు. ఇక్కడ వచ్చేసరికి నేను నా దగ్గర ఉషా మిషన్ అనేది ఉందండి. యాక్చువల్గా నాకు స్టిచ్చింగ్ అయితే అస్సలు రాదు, బట్ నేను ఒక్కరోజు వెళ్ళాను అనమాట, టైలరింగ్ క్లాస్కి అయితే వెళ్ళానండి. ఇది వచ్చేసరికి నాకు ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నాకు గవర్నమెంట్ నుంచే వచ్చిందండి ఈ మిషన్ వచ్చేసరికి. సరే అని చెప్పేసి ఇంకా ఇది అప్పటి నుంచి నా దగ్గరే ఉంది, బట్ నాకు స్టిచ్చింగ్ చేయడం అయితే రాదు. అయితే నేను రీసెంట్గా ఒక ఒక్కరోజు నేను టైలరింగ్ క్లాస్కి వెళ్ళడం జరిగిందనమాట. అయితే మా పక్కన నైబర్ అమ్మాయి అనమాట, తను కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆ ఒక్కరోజు వెళ్ళినందుకు కూడా నేను ఒక త్రీ డ్రెస్సెస్ అనేవి నేను స్టిచ్ చేసుకున్నాను. ఫ్యూచర్లో చూపిస్తానేమో చెప్పలేను, కంపల్సరీగా చూపించడం అయితే జరుగుతుంది, చూపిస్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఈ మిషన్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు కట్ డిజైన్ చేయడం కోసమని క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి కదా. ఇదిగోండి ఇదే అనమాట ఆ శారీ. ఈ శారీకి నేను ఇప్పుడు కట్ బార్డర్ అనేది వేస్తున్నానండి. కట్ బార్డర్ వచ్చేసరికి చాలా అంటే చాలా సింపుల్ అని అనుకుంటారు, బట్ కాదండి. ఎందుకనంటే అవి కరెక్ట్గా ప్లేస్మెంట్ యాడ్ చేయాలి అండ్ పైకి కిందకి రాకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కట్ అంటే పైకి కిందకి ఇన్ the sense ఏంటంటే ఒక్కొక్కసారి లూజ్ అయినప్పుడు పైకి కిందకి మూవ్ అయిపోయింది అనమాట. అది అలా రాకుండా నేను జాగ్రత్తగా సెట్ చేసుకున్నాను అనమాట. అండ్ నేను మీకు ఇప్పుడు అది చూపించాను కదా, అంటే నేను దానిపైన వర్క్ చేయడం కోసమని ఆల్రెడీ ప్రింట్ వేయించానండి. ఎప్పుడు నేను కాలేజీలో ఉన్న టైంలో వేయించాను అనమాట. ఇంకా నేను దాన్ని పక్కన పెట్టేశాను కాబట్టి ఇంకా వదిలేశాను. అండ్ ఇప్పుడు నేను దానికి క్లాత్కి నేను అటాచ్ చేస్తున్నానండి. ఆ వేస్ట్ క్లాత్ అనేది ఈ శారీకి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల మనకి స్పేస్ అనేది ఉంటుంది కదా, ఆ స్పేస్ కరెక్ట్గా మనం చూసుకుని ఎంతవరకు అయితే కావాలో అంతవరకు అయితే పెట్టుకోవచ్చు. అందుకనే నేను ఇది క్లాత్ అనేది అటాచ్ చేస్తున్నాను. బట్ ఈ మిషన్ అండి నిజంగా చెప్తున్నాను, మనకి ఇది ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవచ్చు, ఎలా పడితే మనం దీన్ని అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా ఇది చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి, నా గవర్నమెంట్ నుంచి అయితే వచ్చిందనమాట. అప్పట్లో మిషన్స్ పెట్టుకోండి అని అన్నప్పుడు, ఇప్పుడు కా ఇప్పుడు తెలుగుదేశం కాకుండా బిఫోర్ తెలుగుదేశంలో ఉన్నప్పుడు నాకు ఈ మిషన్ అనేది వచ్చిందనమాట. చాలామంది నార్మల్ మిషన్స్ తీసుకున్నారు, బట్ నేను వచ్చేసరికి ఉషా జాముని మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. రీసెంట్గా అంటే నేను ఒక టూ డేస్ క్రితం కూడా నేను జిగ్జాగ్ వేయడం కూడా నేర్చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ప్రతిదానికి నేను శారీ కుచ్చులు వేయించాలంటే జిగ్జాగ్కి బయట ఇచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు నేనే నేర్చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి, క్లాత్ అనేది అటాచ్ చేసాం కదా, ఇప్పుడు నేను ఈ వర్క్ అనేది చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా వచ్చేలాగైతే చేసుకున్నానండి. అది కొంచెం ఎక్కువ క్లిప్ అనేది నేను వీడియో తీయలేదు. వర్క్ చేసిన దాన్ని ఇదిగోండి ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. సరే అది ఎలాగో క్లిప్ ఎక్కువ తీయలేదు కదా అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడైతే తీస్తున్నాను. నాకు ఫ్రేమ్స్ వచ్చేసరికండి చాలా ఎక్కువ ఫ్రేమ్సే పడ్డాయండి. అంటే ఫ్రేమ్స్ అంటే మనం ఎప్పుడు ఇప్పుడు ఒక లైన్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇంకొక ఫ్రేమ్ మళ్ళీ అటాచ్ చేసుకుని అలా కింద లైన్కి వచ్చేసరికి నైన్ టు టెన్ ఫ్రేమ్స్ అయితే సెట్ అయ్యాయి అనమాట. అండ్ పైన వచ్చేసరికి five to five five frames అయితే సెట్ అయ్యాయండి. అండ్ అడ్డంగా I mean కట్టు చెంగు ఉంటుంది కదా, అక్కడ వచ్చేసరికి ఒక ఫ్రేము ఇంకా ఒక హాఫ్ ఎక్స్ట్రా అనేది పట్టిందనమాట. ఇంకా వర్క్ అనేది కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ చేసేసాక ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మన దగ్గర షోల్డరింగ్ మిషన్ రీసెంట్గా కొన్నాం కదా, అయితే మరి యాక్చువల్గా నేను ఈ కట్ డిజైన్ చేయడం కారణమే ఈ షోల్డరింగ్ మిషన్ అనమాట. ఎందుకంటే ఈ షోల్డరింగ్ మిషన్ ఉన్నది కదా, చక్కగా మనం కూడా ఈ వర్క్ ఏదో చేసుకుంటే ఉపయోగపడుతుంది కదా అన్నట్టు, కొంచెం లుక్ వైజ్ మారిపోతుంది కదా అన్నట్టు నేను ఈ కట్ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. తర్వాత రీసెంట్గా కూడా మన బాగీ డిజైనర్స్ని చూసాము. చూసి సరే అయితే ఆవిడ కూడా చేశారు కదా, నాకు ఎప్పటి నుంచో చేసుకోవాలని ఉంది కానీ నాకు ఖాళీ లేక చేయలేదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం ఖాళీ దొరికింది కదా, ఒక వీడియో కూడా అవుతుంది అన్నట్టు నేనైతే చేస్తున్నానండి. అండ్ ఇదిగోండి ఈ షోల్డరింగ్ మిషన్తో నీట్గా కట్ చేసుకున్నాను. యాక్చువల్గా అదేంటి ఇది చెక్క మీద పెట్టకుండా నేల మీద పెడితే ఇంకా బాగా వస్తుందంట. ఈసారి ఎప్పుడైనా అట్లా ట్రై చేయాలి నేల మీద పెట్టి. ఎందుకంటే నేను ముందు నా డ్రెస్ కట్ చేసుకునేటప్పుడు కూడా నేను నార్మల్గా హ్యాండ్ మీద పెట్టేసే చేసినట్టున్నాను, ఆర్ చెక్క మీద గుర్తులేదు. అది కూడా కొంచెం లైట్గా డార్క్ అయితే వచ్చిందనమాట, బ్లాక్నెస్ వచ్చింది. యాక్చువల్గా మన అదృష్టం ఏంటంటే ఇది మన శారీ కాబట్టి మనకేం అలాంటి ఇబ్బందులు ఏమీ లేవండి, ఏమీ పర్వాలేదు. అండ్ ఇక్కడ ఇంకొకటి చూసారా మీరు, అక్కడ మనం ఆల్రెడీ వర్క్ చేసిన దాని మీద కూడా కుట్టు అనేది వెళ్ళిందనమాట. అండ్ నేను ఒకసారి ఆపి మళ్ళీ ఆన్ చేసి అట్లా చేసుకున్నాను, బట్ చాలా నీట్గా అయితే వచ్చిందండి. వర్క్ మాత్రం సూపర్గా వచ్చింది. బట్ కట్ చేయడం మాత్రం పెద్దగా నాకు అంత బాగాలేదని అనిపించింది, ఎందుకంటే బ్లాక్నెస్ వచ్చింది కాబట్టి. అండ్ మన వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు మంచి మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ కావాలంటే కనుక నా నెంబర్ ఇస్తున్నాను కదా, నాకు కాంటాక్ట్ అయ్యి అయితే నాకు వర్క్ అయితే ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thanks అంటే thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.